నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్కు అత్యంత సన్నిహితుల్లో ఒకరు రాయచోటికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఒకరు. పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా ఆయన జగన్ వెంటే నడిచారు. 2012, 2014, 2019లో కూడా ఆయన వరుస ఎన్నికల్లో విజయం సాధించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో శ్రీకాంత్ రెడ్డి గారు విప్గా కూడా పనిచేసి ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో ఎవరూ ఊహించినటువంటి విధంగా శ్రీకాంత్ రెడ్డి ఓడిపోవడం జరిగింది. ఎన్నికలు జరిగినటువంటి సంవత్సరం తరువాత ఆయన స్పందించారు. దీనిపైన ఎన్నికల్లో అవకతవకలు జరిగినట్లు పలు అనుమానాలు వ్యక్తం చేశారు ఆయన. 2019తో పోలిస్తే 2024లో 30,000 ఓట్లు అధికంగా పోలయ్యాయి. గతంలో ఇంత పెరుగుదల ఎప్పుడూ కూడా లేదు. కానీ 2024లో వైఎస్ఆర్సీపీకి 95,000 ఓట్లు వచ్చాయి. గత ఎన్నికల ఫలితాలతో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు అలానే ఉన్నాయి. కానీ టీడీపీకి మాత్రం 96,000 ఓట్లు వచ్చాయి. అంటే 2019తో పోలిస్తే 2012 ఉప ఎన్నికలతో పాటు 2014, 2019, 2024 ఎన్నికల్లో రాయచోట్లో పోలైనటువంటి ఓట్లను సమగ్రంగా పరిశీలన చేయటం అవసరమని ఆయన డిమాండ్ చేశారు. శ్రీకాంత్ రెడ్డి తెలిపినటువంటి వివరాల ప్రకారము 2019 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సుమారు 62,000 నుంచి 66,000 ఓట్లు వచ్చాయి. అయితే వైసీపీకి 96,000 నుంచి 98,000 ఓట్లు లభించాయి. 2014తో పోలిస్తే 2019లో ఓట్ల పెరుగుదల కేవలము 200 ఓట్లలోనే పరిమితమైందని ఆయన గుర్తు చేశారు. అయితే 2024 ఎన్నికల్లో మాత్రం ఓట్ల సంఖ్యలో ఏకంగా 30,000 ఓట్లు అసాధారణంగా పెరుగుదల చోటు చేసుకున్నట్లు శ్రీకాంత్ రెడ్డి వివరించారు. ఈ పెరుగుదలపైనే ఆయన ప్రధానంగా సందేహం వ్యక్తం చేశారు. 2024 ఎన్నికల్లో వైసీపీకి 95,000 ఓట్లు, టీడీపీకి 96,000 ఓట్లు వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. అయితే వైసీపీ ఓటు బ్యాంకు స్థిరంగా ఉండగానే అదనంగా పోలైనటువంటి 36,000 ఓట్లు పూర్తిగా టీడీపీకి ఎలా వెళ్ళాయి? అదనంగా 30,000 ఓట్లు పెరిగాయి, కానీ అవన్నీ కూడా టీడీపీకి గంపగుత్తుగా వెళ్ళాయి. అంటే అవి ఎలా అదనంగా వెళ్ళాయి? ఓట్లు పూర్తిగా వెళ్ళడం వలన పలు అనుమానాలు వస్తున్నాయి. ఇది సాధ్యమేనా అంటూ ఆయన ప్రశ్నించడం జరిగింది. ఓట్లు పెరుగుదల ఈ విధంగా ఒక్క పార్టీకి మాత్రమే జరిగిందంటే ఇందులో లోటుపాట్లు ఉన్నాయని, తక్షణమే దీనిపై విచారణ జరపాలని ఆయన అభిప్రాయపడ్డారు. శ్రీకాంత్ రెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యలతో రాయచోటి నియోజకవర్గంలో ఇప్పుడు రాజకీయ చర్చలు మరింత వేడెక్కాయి. ఈ 30,000 ఓట్ల మిస్టరీ రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ లేపింది. మరి ఒకే పార్టీకి 30,000 ఓట్లు గంపగుత్తుగా పెరిగే ఓట్లు వచ్చాయంటే అనుమానాలు సహజము అన్నటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.